నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో usirikaya deepam యొక్క విశిష్టత, అలానే ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలి. ఇంకాను చాలామంది అప్పులతో బాధపడుతూ ఉంటారు. లక్ష్మి అమ్మవారు స్థిరంగా లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బు సంపాదన విషయం కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో ఉసిరికాయతో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడచ్చు అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఉసిరి దీపం విష్ణు భగవానుడికి, శివుడు భగవానికి చాలా వరకు ప్రీతికరమైంది. శివుడు బోళాశంకరుడు. శివాలయానికి వెళ్ళి ఉసిరికాయ దీపాన్ని గనక మనం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు పరవశించి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు. అసలు ఉసిరికాయ దీపం గురించి చెప్పాలంటే కార్తీక మాసంలో ఉసిరికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఉసిరికి దాత్రి అనే పేరు కూడా ఉంది. క్షీరసాగర మదనం తర్వాత దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన సంఘర్షణలో అమృతం నుంచి కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అది ఉసిరి చెట్టుగా మారిందని ఒక నమ్మకంగా చెప్తారు. సకల వ్యాధులను నివారించే ఉసిరిని అమృతంతో పోలుస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది మనకి. కొన్ని పదార్థాలకు ఉండే శక్తి గురించి మనకు తెలియకుండానే కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటాం. వాటిల్లో ఉసిరికాయ దీపం. ముందు ఉసిరికాయతో ఎలాంటి సమస్యలు ఉన్నవారు పరిహారాలు చేసుకోవాలి, ఆ పరిహారాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు మీకు కలుగుతాయి అనే విషయాలు చూద్దాం. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకానూ చాలామంది సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మీ సమస్యలకు సంబంధించిన మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీకు తగిన మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని కానీ లేదా పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ కార్తీక మాసంలో చేసుకునే పూజల పరిహారాల గురించి కూడా ఆల్రెడీ వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయితే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆలనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకొని, అలా చేస్తే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. ఓకేనండి, వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఎక్కడ ఏ పాయింట్ని కూడా మీరు మిస్ కారు. ఇక మన వీడియో మాటకి వెళ్తాము. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఉసిరి చెట్టును పెంచుకొని ఆరాధించాలి. మామూలుగా ఉసిరికాయ దీపాన్ని కార్తీక మాసంలో మనం వెలిగిస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొన్ని కష్టాలు వచ్చినప్పుడు దీపాలు వెలిగిస్తూ ఉంటారు కొందరు. ఉత్తర భారతదేశంలో అమ్మవారికి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారు. అలా దీపం వెలిగించి అమ్మవారి దగ్గర కనకధార స్తోత్రం చదువుతారు. ఇలా చేయడం వల్ల అమ్మవారు వారికి అదృష్టాన్ని కలగజేస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఎవరైతే ఇలా చేస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. అది నిజమేనా అంటే, ఎందుకంటే శంకరాచార్యుడు కనకధార స్తోత్రం అమ్మవారి దగ్గర ప్రార్థన చేయడం వల్ల అమ్మవారు బంగారు ఉసిరికాయలు ఇచ్చినట్లుగా మన శాస్త్రం చెప్తుంది.
అలానే ఎవరైతే కనకధార స్తోత్రం చేస్తూ ఆ తర్వాత అమ్మవారికి ఉసిరికాయలు కానీ, లేదంటే ఉసిరికాయ పచ్చడి కానీ, ఉసిరికాయ గుజ్జును కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ అమ్మవారి యొక్క కనకధార స్తోత్రం చదివితే మహాలక్ష్మి అనుగ్రహం మనకు కలుగుతుంది, వారి కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. అలానే ఈ ఉసిరి దీపాన్ని వెలిగించి లక్ష్మి అమ్మవారికి హారతి ఇస్తే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తారు. అంటే ఉసిరి దీపం హారతి అంటే ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్లుగా ఉసిరికాయ మీద ఒత్తులు వేసి దీపారాధన చేసి ఒక ప్లేట్లో పెట్టి కర్పూర హారతిని మనం ఏ రకంగా ఇస్తామో అదే రకంగా ఇవ్వాలి. మనకు ఉసిరికాయలన్నీ కూడా దొరికిన రోజుల్లో అమ్మవారికి చక్కగా ఈ రకంగా చేసుకుంటే ఆమె కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. అలానే శుక్రవారం రోజున అమ్మవారికి ఉసిరికాయ పచ్చడి కానీ గుజ్జును కానీ, అంటే అమ్మవారి కంటే మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీ ఇంటికి ముత్తైదులను పిలిచి, అంటే మీరు ఎంతమందిని పిలుస్తారో అంతమందిని పిలవండి, ఒక్కరినైనా సరే పిలిచి ఉసిరికాయ దీపాన్ని వారికి ఇస్తే మీకు రావాల్సిన బాకీలు అప్పుగా ఇచ్చినవి రావటం లేదని కొంతమంది అంటూ ఉంటారు కదా. ఎవరైతే ఈ రకంగా చేస్తారో మీకున్న సమస్యల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. మీరు అప్పుగా ఇచ్చినవి వస్తాయి. రీసెంట్గా మనకి ఇప్పుడు కార్తీక మాసం కూడా నడుస్తుంది. మనకి ఎక్కువగా ఉసిరికాయలు దొరికే మాసం కాబట్టి ఎవరైతే అప్పుల గురించి ఇచ్చిన డబ్బులు తిరిగి రావటం లేదని బాధపడుతున్నారో తప్పకుండా పరిహారాన్ని చేయండి. రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఉసిరికాయని శ్రీచక్రానికి నైవేద్యంగా పెట్టి తర్వాత అందరికీ పంచితే ఆ ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెప్తారు. ఉసిరికాయని ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. ఎవరైతే కావాలని తొక్కుతారో వారి నిత్య జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అనుకోకుండా చూసుకోకుండా తొక్కితే పెద్ద ఇబ్బంది ఉండదు. కాస్త దండం పెట్టుకుని నమస్కరించుకోండి తప్పయిందని. కానీ కావాలని తొక్కితే మాత్రం ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే ఒక ఉసిరికాయని మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచుకుంటే డబ్బు స్థిరంగా ఉంటుంది. ఈ ఉసిరికాయ గురించి పురాణాల్లో ఎన్నో కథలున్నాయి. అయితే చాలామంది పచ్చళ్ళు పెట్టుకుంటారు. నార్మల్గా మామిడికాయతోనూ నిమ్మకాయతోనూ ఇలా రకరకాలుగా పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. దాంతో పాటుకుని ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకుంటారు. మీరు పట్టుకున్నప్పుడు డైరెక్ట్గా అంటే మీ చుట్టాలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే ఫ్రీగా మాత్రం ఈ ఉసిరికాయ పచ్చడిని ఇవ్వకండి. ఎంతో కొంత వారి దగ్గర ఒక రూపాయో రెండు రూపాయలు ఎంతో కొంత డబ్బులు తీసుకొని అప్పుడు ఉసిరికాయ పచ్చడి వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ మీరు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు కదా ఉసిరికాయ పచ్చడిని, ఆ పచ్చడిని నలుగురికి మాత్రం పంచకండి. పంచితే ఇంట్లో గొడవలు కొట్లాట్లు మనశ్శాంతి అనేది ఉండదు. నార్మల్గా మీరు ఉసిరికాయ పచ్చడిని పట్టుకొని ఉంటారు కదండి, దాన్ని అయితే మీరు ఇచ్చేటప్పుడు కాస్త ఒక రూపాయి రెండు రూపాయలు డబ్బులు తీసుకొని ఇచ్చుకోండి. కానీ అమ్మవారి దగ్గర పెట్టిన ఆ ఉసిరికాయ పచ్చడి నైవేద్యాన్ని మీరు మాత్రమే తీసుకోవాలి. కొన్ని పదార్థాల్లో చాలా శక్తివంతం అనేది ఉంటుంది. అలాంటి వాటిని కొన్ని సమయాల్లో మనం ఉపయోగించుకుంటే అమితమైన లాభాలు కలుగుతాయి మనకి. అలానే ఈ ఉసిరికాయని శుక్రవారం రోజున పెళ్లి కాని పిల్లల చేత ముత్తైదువులకి ఇప్పిస్తే వారి మనసులో ఉన్న ప్రతి కోరిక తీరుతుందని మన శాస్త్రం చెప్తుంది. ఇవన్నీ కూడా ఉసిరికాయతో చేసే చిన్న చిన్న పరిహారాలు. చిన్న చిన్న పరిహారాలైనా కానీ చాలా శక్తివంతమైన పరిహారాలు. మన నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి.
ఇంకా ఈ కార్తీక మాసంలో మనం మహాలక్ష్మి కవచ పారాయణం చదువుకొని ఉసిరికాయన్ని దానంగా ఇస్తే మన నిత్య దరిద్రం తొలగిపోతుందని చెప్తారు. నాకు కలిసి రావటం లేదు అనే వాళ్ళు ఉంటారు కదండి మీలో కొందరు. ఈ రకంగా చేసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. శ్రీ సూక్తాన్ని చదివి ఉసిరికాయని నైవేద్యంగా పెట్టి రోజు మీరు పూజ చేస్తుంటే, అంటే ఉసిరికాయలు దొరికినన్ని రోజుల పాటు చక్కగా ప్రతిరోజు నైవేద్యంగా పెడుతూ ఉండండి, పూజ చేసుకుంటూ ఉండండి, దాన్ని మీరు ప్రసాదంగా తీసుకుంటూ ఉండండి. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది మీకు. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఉసిరికాయని బీరువాలో దాచుకునేవాళ్ళు. వాళ్ళు మాకు డబ్బులు నిలవడం లేదు అనేవాళ్ళు బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఒక ఉసిరికాయని పెట్టుకుంటూ ఉండండి. మీరు పెట్టిన తర్వాత అది ఎండిపోయిందనుకో, మళ్ళీ కొత్తది పెట్టుకుంటూ ఉండండి. మీకు ఉసిరికాయలు దొరికినన్ని రోజుల పాటు ఈ రకంగా చేసుకుంటూ ఉండండి. అంటే అంటారేమో మిగతా రోజుల్లో దొరకదు కదండి మరి ఎలా అని అంటారేమో, దొరికినన్ని రోజుల పాటు ఈ రకంగా చేసుకుంటూ ఉండండి. ఈ కార్తీక మాసంలో తులసి కోట ముందు ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారు చాలామంది. మరి ఎలా వెలిగించాలో విశిష్టత ఏంటో ముందైతే కాస్త తెలుసుకుందాం. ఉసిరికాయ దీపారాధనని ఈ కార్తీక మాసంలోనే కాదండి, దీపావళి రోజు, వరలక్ష్మి వ్రతం రోజుల్లోనూ, అలానే ఈ ఉసిరికాయలు దొరికే టైంలో వ్రతాల్లోనూ, శుక్రవారాల్లోనూ ఈ ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకి చాలా వరకు సంబంధం ఉంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా వెలిగించడానికి చూడండి. ఇది నా మాట కాదండి, అందరూ అనే మాటే. ఉసిరి చెట్టుని సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు. దేవాలయంలో కానీ ఇంటిలో కానీ వెలిగించేటప్పుడు మనం కనీసం రెండు కానీ మూడు కానీ ఇలా పెట్టుకొని మన దీపారాధన చేసుకోవాలి. కానీ కార్తీక మాసంలో వచ్చే విశిష్టమైన రోజులు అంటే సోమవారాలు కానీ పౌర్ణమి రోజులు, ఏకాదశుల రోజుల్లో ఈ దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది మనకి. అదేవిధంగా మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు. వీడియో కాస్త లెంతీగా ఉండొచ్చండి, కాస్త ఓపిక చూడండి. చాలా మంచి మంచి పాయింట్లు ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి విషయాలు ఉన్నాయి. కాస్త ఓపికగా ఎండ్ వరకు చూడండి. ఈ ఉసిరి దీపాన్ని పైడి పత్తితో దీపారాధన చేస్తే చాలా మంచిదని అంటారు. అలానే ఈ ఉసిరి దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవచ్చు. కానీ ఈ ఉసిరికాయ దీపారాధనని ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా శ్రేష్టమని చెప్తారు. ఈ ఉసిరికాయ దీపాలను గుళ్ళో కానీ లేదంటే ఇంట్లో కానీ చేసుకునే పూజలో ఎన్ని ఉసిరికాయ దీపాలు వెలిగించాలంటే ఒకటి కానీ లేదా రెండు కానీ మూడు కానీ ఐదు కానీ వెలిగించుకోవాలి. ఈ ఉసిరికాయ దీపాన్ని కార్తీక మాసంలో దానం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన కార్తీక పురాణంలోనే వివరించబడిందిగా చెబుతారు. ఈ ఉసిరి దీపాన్ని అంటే ఉసిరికాయ దీపాన్ని పెద్ద ఉసిరితోనే దీపారాధన చేయాలి. చిన్న చిన్న ఉసిరికాయలు మనకు దొరుకుతాయి, వాటిలతో దీపాలను పెట్టకూడదు, పెద్ద వాటితోనే చేయాలి. ఆవు నెత్తితో తడిపిన ఒత్తిని పెట్టిన ఉసిరికాయని ఒక ప్లేట్లో ఒక తమలపాకును పెట్టి మూడు ఉసిరికాయ దీపాలను పెట్టడానికి అనువుగా ఆకు మీద మూడు చోట్ల బియ్యం కాస్త కాస్త పోసి వాటి మీద ఉసిరికాయలను పెట్టాలి.
కార్తీక మాసంలో తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల సకల పాపాలు పోతాయని కూడా చెప్తారు. తులసి చెట్టు దగ్గర ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం రోజుల్లోనైనా సరే మనం ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించితే చాలా మంచిది. ఉసిరికాయల్ని దేవుడి ముందు పెట్టి పూలతో అలంకరించి అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. వెలిగించిన ఈ ఉసిరి దీపాలు కనీసం ఒక్క నిమిషం వెలిగేలా చూసుకోవాలి మనం. అంతకంటే ఎక్కువసేపు వెలిగినా పర్వాలేదు, కానీ ఒక నిమిషం పాటు వెలగాలి. ఈ కార్తీక మాసంలో ఉసిరి వృక్షం కింద భోజనం చేయడం కూడా ఎంతో అదృష్టమని చెప్తారు. ఉసిరికాయ దీపంతో లక్ష్మి అమ్మవారికి హారతిస్తే, ఎవరైతే ఉసిరికాయల దీపాన్ని పెట్టి అమ్మవారికి హారతిస్తారో అలాంటి వారికి ధనవృద్ధి, సంతోషం, జ్ఞానవృద్ధి కలుగుతుందని చెప్తారు. కార్తీక మాసంలో కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారికి చేసే వ్రతాల సమయంలో లక్ష్మీ అమ్మవారి దగ్గర తామర పూసల మాలతో అమ్మవారి దగ్గర చక్కగా జపం చేసి ఉసిరికాయని ఒక తాంబూలంలో పెట్టి అరవై సంవత్సరాలు నిండిన పండు ముత్తైదువుకు దానం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అరవై సంవత్సరాలు దాటిన ముత్తైదువులకు కానీ లేదంటే ఒక్క ముత్తైదువుకు కానీ ఉసిరికాయను దానం చేయండి. అంటే ఎట్లా అంటే తాంబూలం అంటే ఇక్కడ ఆకు, ఒక్క, అరటి పండ్లు, దాంతోపాటుగా ఉసిరికాయను కూడా పెట్టి దానం చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఉసిరి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేసే వారింటికి మహాలక్ష్మి అమ్మవారికి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఉసిరికాయ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాలు కొండెక్కిన తర్వాత వాటిని తినే పదార్థంగా తయారు చేసుకొని మనం తినచ్చు. అంటే ఉసిరి పులిహోరగా చేసుకోవచ్చు. అంతేగాని వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ బయట కానీ ఇంకెక్కడా కానీ వేయకూడదు. వాటిని మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఉసిరి దీపాలను అదీను ఈ కార్తీక మాసంలో విష్ణువు, శివుని, లక్ష్మీదేవి ముందు మనం వెలిగిస్తే మనకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దేవతా వృక్షాల ఉసిరి చెట్టు అంత అద్భుతమైంది. ఇందులో మీరు ఏ ఒక్కటి చేసినా కానీ పరిపూర్ణంగా నమ్మి చేయండి. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి ఉసిరికాయ వలన ఎన్ని ప్రయోజనాలు, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ధన రాబడి కోసం, అప్పుల సమస్యలు పోగొట్టుకోవడానికి, అలానే ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరికాయ దీపాన్ని, దానాన్ని ఈ రకంగా ప్రసాదంగా అమ్మవారికి నివేదన చేయండి. మీ అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకి ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.